హాయ్ అండి, నాటుకోడి ఫుడ్ ఛానల్ స్వాగతం. నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద మైసూర్ బజ్జీ చేస్తున్నానండి. దాని కాంబినేషన్ పల్లీ చట్నీ. కావాల్సిన పదార్థాలు చూద్దాం. ఇదిగోండి మైసూర్ బజ్జీ కావాల్సిన ఐటమ్స్. మైదా అండి, మైదా, పెరుగు, ఉప్పు, జీలకర్ర, సోడా ఉప్పు అండి, ఇది సోడా ఉప్పు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి. మైసూర్ బజ్జీ కావాల్సిన ఐటమ్స్ చూసారు కదా. ఇప్పుడు చట్నీ కావాల్సిన, పల్లీ చట్నీ కావాల్సిన ఐటమ్స్: పల్లీలండి, ఎండుమిర్చి. చట్నీ తయారైన తర్వాత తాలింపుకి ఆవాలు, జీలకర్ర, కరివేపాకు. మైసూర్ బజ్జీ కావాల్సిన చట్నీకి, బజ్జీకి కావాల్సిన ఆయిల్. చూసారా, మైసూర్ బజ్జీకి కావాల్సిన ఐటమ్స్, దాని చట్నీ, పల్లీ చట్నీ కావాల్సిన ఐటమ్స్ చూసారు కదా. మనం ముందుగా ఉల్లిపాయ, పచ్చిమిర్చి సన్నగా ముక్కలుగా తరుక్కొని మైదా పిండి కలుపుకుందామండి. ఇదిగోండి మైసూర్ బజ్జీకి మనం పిండి కలుపుకుందాము. ముందుగా పెరుగు, ఒక కప్పు పెరుగు వేసుకున్న తర్వాత తగినంత ఉప్పు, వాటర్ శుభ్రంగా కలుపుకున్నాం. కలుపుకున్న తర్వాత మైదా పిండి శుభ్రంగా చక్కగా కలుపుకోవాలి. ఉండలు ఉండలుగా కాకుండా చక్కగా కలుపుకోవాలి పిండి మొత్తం. నీళ్లు తగినంత పోసుకోవాలంటే పలచగా ఉండకూడదు, గట్టిగా ఉండకూడదు. వాటర్ చూసుకొని పోసుకోవాలి.
పిండి కలుపుకున్నాం కదండి, మైదా పిండి. ఇప్పుడు మనం ఉల్లిపాయ పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయ పచ్చిమిర్చి సన్నగా తరుక్కొని యాడ్ చేసుకోవాలి. తర్వాత జీలకర్ర, తర్వాత తినే సోడా, సోడా ఉప్పు తగినంత. మళ్ళీ చక్కగా ఇట్లా కలుపుకోవాలి. అందరూ మామూలుగా మైసూర్ బజ్జీ అంటే ప్లెయిన్గా వేసుకుంటారండి. ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా తగిలితే ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు కలుపుకున్నాం కదండి, మనం ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. అప్పుడు చక్కగా పులిసి పిండి చక్కగా బోండా చక్కగా తయారవుతుంది. పక్కన పెట్టుకుందాం. తర్వాత మనం నెక్స్ట్ పల్లీ చట్నీకి ప్రిపేర్ అయిపోదాం. ఇదిగోండి, పల్లీ చట్నీకి మూకుడు పెట్టుకున్నాము. స్టవ్ వెలిగించుకొని ఆయిల్ పోసుకోవాలి, తగినంత ఆయిల్. ముందుగా ఎండుమిర్చి వేగిన తర్వాత ఒక గిన్నెలో తీసుకోవాలండి. జాగ్రత్తగా మాడకుండా వేయించుకోవాలి. గిన్నెలో తీసుకున్నాము. మళ్ళీ అదే మూకుట్లో పల్లీలు, ఇవి కూడా శుభ్రంగా వేయించుకోవాలి. మాడకుండా చక్కగా వేయించుకోవాలండి. ఈ మైసూర్ బజ్జీకి మంచి కాంబినేషన్ అండి పల్లీ చట్నీ. మంచి టేస్టీగా ఉంటుంది ఈ చట్నీ మాత్రం. అట్లా వేయించుకున్న తర్వాత మళ్ళీ ఒక గిన్నెలో తీసుకుందాం. కొద్దిగా వేగాలి, దోరగా వేయించుకోవాలండి, మాడకుండా. మాడితే టేస్ట్ పోతుంది. జాగ్రత్తగా దగ్గరుండి మనం అట్లా వేయించుకోవాలి దోరగా. ఇప్పుడు గిన్నెలో తీసుకుందాం. శుభ్రంగా వేగిపోయినాయండి పల్లీలు. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుందామండి. ఇదిగోండి, మిక్సీ పట్టుకున్నాము పల్లీ చట్నీ. మనం ఇప్పుడు గిన్నెలో తీసుకుందాం. మనం గిన్నెలో తీసుకున్నాం కదా, తాలింపు వేసుకోవాలి. పల్లీ చట్నీ తాలింపుకి మూకుడు పెట్టుకొని కొంచెం ఆయిల్ పోసుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, తర్వాత కరివేపాకు, ఇప్పుడు ఈ పోపుని మనం మిక్సీ పట్టుకున్నాం కదండి, పల్లీ చట్నీలో మనం మిక్స్ చేసుకోవాలి, కలుపుకోవాలి. ఇట్లా తాలింపు వేసుకొని చక్కగా కలుపుకోవాలి. ఇంతేనండి, చట్నీ రెడీ అయిపోయింది. మనం ఇప్పుడు మైసూర్ బోండా వేసుకుందాం, మైసూర్ బజ్జీ. ఇదిగోండి, మైసూర్ బజ్జీ వేసుకోవటానికి మూకుడు పెట్టుకొని మనం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మైసూర్ బజ్జీ వేసుకోవాలి. ఒకవైపు వేగిన తర్వాత మళ్ళీ తిప్పుకోవాలి. చక్కగా వేగేంత వరకు కలుపుకోవాలి. అట్లా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. పైకి కిందకి తిప్పుకోవాలి మైసూర్ బజ్జీని. చక్కగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు చక్కగా తిప్పుకోవాలి. రెడీ అయిపోయిందండి. మనం ఇప్పుడు ఒక గిన్నెలో తీసుకుందాం. ఒక వాయి అయిపోయింది కదండి, ఇంకొక వాయి వేసుకోవాలి. ఇదిగోండి, వేడి వేడి మైసూర్ బజ్జీ రెడీ అయిపోయింది. పల్లీ చట్నీ అండి, ఎంతో టేస్టీగా తయారైన మైసూర్ బోండా అంటారు, మైసూర్ బజ్జీ అంటారు. రెడీ అయిపోయిందండి మైసూర్ బోండా పల్లీ చట్నీ. చక్కగా ఇట్లా చట్నీ నంచుకొని తింటే చాలా కమ్మగా ఉంటుందండి.
ఈ బజ్జీ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.